Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు సహాయం కలుగునుగాక. In the name of the Lord Jesus Christ help you. ఈరోజు దేవుని వాగ్దానం, Today's Promise. నీ సహాయము చేత నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన నేను ప్రాకారములను దాటుదును. రెండవ సమూయేలు ఇరవై రెండవ అధ్యాయము ముప్పైవ వచనం. For by thee I have run through a troop, by my God have I leaped over a wall. Second Samuel chapter twenty two verse thirty. దేవుడే మనకు ఎత్తైన కోటగాను బలమైన దుర్గంగా ఉన్నాడు. కావున దేవుని సహాయం వలననే మన జీవితంలో గొప్ప కార్యములు చూడగలుగుతాం. నీ మీదికి లేచి వారందరూ నిన్ను చుట్టుకొనినను దేవుని సహాయం వలన నీవు వారిని జయించుదువు. దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు, దేవుని సహాయం వలననే నేను సైన్యమును జయింతును, ప్రాకారములు దాటుదునని. అదే దేవుడు నీతో నాతో మనందరికీ తోడయ్యున్నాడు గనక దేవుని సహాయం వలననే అన్నిటిలోనూ అత్యధికమైన విజయము పొందుదుము. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడమైన మా ప్రియ పరలోకమందున గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. గడిచిన మాసమంతా కాచి కాపాడి నూతన మాసంలో ప్రవేశింపజేసి నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అలేఖ్య సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ప్రతి బలహీనత నుండి మీరే విడిపించండి. సంపూర్ణ స్వస్థతను, విడుదలను అనుగ్రహించండి. గొప్ప దేవునిగా, రాజుగా, అధిపతిగా, ఎల్హోయిగా ఉండి మీరే కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతయు నీ సన్నిధిని, నీ కాపుదల, నీ భద్రత మాకందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.